అబ్బా, ఇది మామూలు ఫిగర్ కాదు. ఆ చూస్తేనే
అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా,
అబ్బా ఏం షేపు, ఫ్రంట్ అదిరిపోయింది, బ్యాక్ ఇంకా అదిరిపోయింది. ఆహా, ఏం నొక్కుతున్నావు రంగి.
కేజీ కంటలేదు వీడి బిల్డప్ చూడు.
ఆహా, స్వర్గంలో ఉన్నట్టుంది. కొంచెం పైకి నొప్పి ఇక్కడ ఉంది.
అయ్యగారు ఏం మాట్లాడుతున్నారు?
Yes, come in.
నమస్కారం అండి,
ఎవరమ్మా నువ్వు?
నా పేరు గంగండి. మా సెక్యూరిటీ గార్డ్ చెప్పాడండి మీకు పని మనిషి అవసరం అట కదా.
పని మనిషి అవసరమే, కానీ నువ్వు ఎవరో తెలియకుండా నీకు ఉద్యోగం నేను ఎలా ఇస్తాను?
ప్లీజ్ అండి, ఇంట్లో చాలా కష్టంగా ఉందండి, పిల్లలకి ఫీజులు కట్టాలి. ఇప్పుడు నాకు పని చాలా అవసరం అండి.
సరే, ఎక్కడుంటావు నువ్వు?
పక్కీదిలో ఉంటానండి, కాదనకండి ప్లీజ్.
అబ్బా, పిల్ల కత్తిలా ఉంది, వదలకుండా ఉద్యోగం ఇచ్చేస్తే పోలా. సరే, ఉద్యోగం ఇచ్చి ట్రై చేద్దాం. సరే కానీ వంట బాగా చేస్తావా?
చేస్తానండి,
ఇల్లు బాగా చూసుకుంటావా?
చూసుకుంటానండి.
చూడు, ప్రస్తుతం నేను నా భార్యకి దూరంగా ఉన్నాను. అన్ని పనులు నువ్వే చూసుకోవాలి.
అలాగే అండి, తప్పకుండా అండి. వంటలు కూడా బాగా చేస్తానండి. నా పని మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
సరే, నీకు జీతం ఎంత కావాలి?
ఎనిమిది వేలు ఇవ్వండి.
సరే, మంచిగా చేసుకో. నువ్వు ఎక్కువగా కష్టపడితే ఎక్స్ట్రా మనీ కూడా పే చేస్తా.
ఎక్స్ట్రా పని ఏంటండి?
అదే ఆ ఎక్స్ట్రా పని ఏంటంటే ముందు ముందు నీకే తెలిసిద్దిలే. సరే, ఆ లోపల కిచెన్ ఉంది, ముందు కిచెన్లోకి వెళ్ళి మంచిగా కాఫీ పెట్టి తీసుకురా.
అలాగే అండి.
దీన్ని చూస్తుంటే అబ్బా, ఇది ఎవతో గాని ఎతుకుతున్న తీగ కాలికి తగిలినట్టయింది.
అయ్యగారు కాఫీ.
అబ్బా, కాఫీ చాలా సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, లంచ్ కూడా ప్రిపేర్ చెయ్యి.
ఏం చేయమంటారు అయ్యగారు?
నీకు ఏది నచ్చితే అది చేసేయి.
అలాగే అయ్యగారు. పోనీ చికెన్ చేయమంటారా?
ఓ నీ ఇష్టం, అలాగే చెయ్యి.
సరే అయ్యగారు. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, యాప చెట్టు కాస్తాయి యాపకాయలు యాపకాయలు. నా.
అబ్బా, ఇది మామూలు ఫిగర్ కాదు. ఆ చూస్తేనే మనసు చిమ్మంటుంది. దీని వంపు సంపులతో పిచ్చెక్కిస్తుంది. ఇలాంటి ఆడదాంతో ఒక్క రాత్రి సరిపోదు, ప్రతి రాత్రి పండగే. ఏదో రకంగా నా వశం చేసుకోవాల్సిందే. అప్పటిదాకా నాకు మనశ్శాంతే ఉండదు.
చికెన్ కర్రీ రెడీ, రైస్ కూడా రెడీ, పప్పు రసం పెరుగు అన్నీ రెడీ. అయ్యగారు లంచ్ రెడీ అండి.
లంచ్ తర్వాత ముందు ఇక్కడ హాల్లో క్లీన్ చెయ్యి.
వస్తున్నా. అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా ఆహా ఆయ్ కోడల కోడల కొడుకు పిల్లమా ఓయమ్మా, పచ్చి పాల మీద వెన్నీదమ్మా. కాలు జరపండి అయ్యగారు. పైకి, ఇంకా పైకెత్తండి. మొత్తం విశ్వరూపం చూపించకండి, కొంచెం దింపండి.
అలాగే పని కానీ.
అబ్బా, దీని వెనకాల చూస్తుంటే పద్దెనిమిది ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నాను. అబ్బా, ఏం షేపు, ఫ్రంట్ అదిరిపోయింది, బ్యాక్ ఇంకా అదిరిపోయింది. ఆహా, ఒక్కసారి టచ్ చేసి చూస్తే
ఆ?
బాగా తోడు, బాగా తోడు. ఇదిగో రంగి, ఇక్కడ రా, ఇక్కడ తూడు.
తూడ్సాను కదా, మళ్ళీ తోడమంటారే?
ఆహా, ఇక్కడ కూర్చొని క్లీన్ చేయి.
ముసలోడే కానీ మహానుభావుడు. ఎప్పుడు ఆడదాని మొహమే చూడనట్టు మొహం చూడు. వీడికందుకు పెళ్ళం ముందే చచ్చిపోయింది. అయిపోయింది అయ్యగారు.
అప్పుడే అయిపోయిందా?
అయిపోయింది. అప్పుడే అయిపోక పొద్దస్తమానం అక్కడే కూర్చుంటారా ఏంటి?
సరే సరే సరే. <laughs> సరే కానీ రంగి, జస్ట్ ఇలా వచ్చి కూర్చో.
ఎందుకంటే
<laughs> జస్ట్ ఫార్మాలిటీకి అంతే, కూర్చో.
ఆ పక్కన కాదులేండి, ఈ పక్కన కూర్చుంటాను.
నీ ఇష్టం, ఎక్కడైనా కూర్చో.
చెప్పండి అయ్యగారు.
నీ మొగుడేం చేస్తాడు?
నా భర్త డ్రైవర్ అండి.
సొంత ఆటోయేనా?
అబ్బే ఎక్కడండి, లోన్లో ఆటో తీసుకున్నాం. ఆ తెచ్చిందంతా తాగడమే. ఆ లోన్ డబ్బులు నేను కడుతున్నాను.
అయ్యయ్యయ్యో, చాలా కష్టాల్లో ఉన్నావన్నమాట.
ఏం చేస్తామండి, కర్మలా తగలడిందండి.
సరే గాని నీవు ఎక్స్ట్రా పని చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి.
ఎక్స్ట్రా పని అంటే ఏంటండి?
నీవు ఆ చీపిరి కాస్త కొంచెం పక్కన పెడితే చెప్తా.
చెప్ చెప్పండి.
మరేం లేదు, నా కాళ్ళు చేతులు కొంచెం నొప్పిగా ఉన్నాయి, కొంచెం నొక్కి పెడతావా? ఇది ఎక్స్ట్రా పనే, దీనికి ఎక్స్ట్రా పేమెంట్ కూడా ఉంటుంది.
సరే.
అబ్బా, ఆహా,
ముసలోడు
అబ్బా, అబ్బబ్బబ్బబ్బా, ఏం నొక్కుతున్నావు రంగి.
కేజీ కంటలేదు, వీడి బిల్డప్ చూడు.
ఆహా, స్వర్గంలో ఉన్నట్టుంది. కొంచెం పైకి, నొప్పి ఇక్కడ ఉంది.
అయ్యగారు ఏం మాట్లాడుతున్నారు?
సరే, అక్కడే నొక్కు, అక్కడే నొక్కు.
ఎక్స్ట్రా పేమెంట్ వద్దా మరి?
కాలిర్సేనా మరి?
అంతొద్దులే. ఆహా.
ఏంటయ్యగారు ఏం చేస్తున్నారు?
ఎక్స్ట్రా పేమెంట్ చెప్పాను కదా, భయపడతావెందుకు? చాలా డబ్బులు ఇస్తాను.
అయ్యగారు, పని మనుషులంటే మీకు లోకుగా కనిపిస్తున్నారా? డబ్బులిస్తే ఏ పనైనా చేస్తారనుకుంటున్నారా? ఇది తప్పయ్యగారు. మాకు ఆత్మాభిమానం ఉంటుంది. అది చంపుకొని మేము చచ్చినా పని చేయలేం. మేం కష్టపడుతున్నామంటే దానికి అర్థం మా దగ్గర డబ్బులు లేక. ఆ డబ్బే ఉంటే మీ దగ్గరికి రామయ్య గారు. ఇది అదునుగా తీసుకొని మీరు అక్కడ ఇక్కడ చేతులేస్తే మేం తట్టుకోలేం బాబు. ఉండండి
ఎక్కడికి వెళ్తున్నావు?
ఉండండి వస్తాను. హలో సుబ్బరాజు, నువ్వు నాకు కరెక్ట్ అడ్రస్సే ఇచ్చావా? నువ్వు ఎవడింటికి పంపావు నన్ను? ఈడెవడసలు ఇలాగున్నాడు? ఏంటసలు ఈడింత చీప్గా ఉన్నాడు? చీప్ నా కొడుకు. కరెక్ట్ అడ్రస్సే ఇచ్చావా నాకు అసలు? ఎక్స్ట్రా పేమెంట్ అంటాడు, ఎక్కడెక్కడో చేతులేస్తాడు. అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. నువ్వు తొందరగా వచ్చే. ఉంటానైతే.
<laughs> ఏంటి, ఎవరికి ఫోన్ చేసావేంటి? ఇదిగో ఎక్స్ట్రా పేమెంట్ తీసుకో. ఆ తీసుకో.
బాబుగారు, మేమేదో డబ్బు కాసుపడి ఈ డబ్బులు తీసుకోవట్లేదు. తీసుకోండి మీ డబ్బు.
గంగా, ఇంట్లో ఉన్నావేంటి?
నువ్వే కదా ఈ ఇంట్లో పనని చెప్పావు.
నీ చెప్పింది పక్క ఫ్లాట్.
అవునా?
గంగా, వీడు పెద్ద లోఫర్గాడు. ఈ నెల ఒక పని మనిషిని పెట్టుకొని వాళ్ళని నానా టెన్షన్ పెడతాడు. పెద్ద రోగ్గాడు వీడు.
నేను చూడగానే అనుకున్నాను, నువ్వు చెప్పావని ఊరుకున్నాను.
సరే, వీడేమన్నా చేశాడా?
మహాప్రభు, ఇంకా నేనేం చేయలేదు, జస్ట్ ట్రై చేశాను అంతే.
చెప్పానా వీడికి కుక్క బుద్ధి అని?
పద.
పద ఇక్కడి నుంచి.
అమ్మయ్యా, గండం గడిచిందిరా బాబు. అది ఏ కేసో పెట్టుంటే జైలుకెళ్ళి ఉండేవాణ్ణి. బాబోయ్, ఇక మీట అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా పని మనుషులతోటి. హలో, చెప్పరా. ఏంటి ఇంకో పని మనిషా? సరే పంపించురా. అలాగే పంపించురా, పర్వాలేదు.